చెప్పులు వేసుకునడం ముఖ్యం కాదు అక్కడ. చెప్పులు ఎడమకాలు ఎడమకాలకి వేయాలా, కుడి కాలు కుడి కాలుకి వేయాలా. యేసు చెప్పింది అపోస్తలకు అర్థమైంది, యేసు చెప్పింది శిష్యులకు అర్థమైంది, యేసు చెప్పింది అదిగో తరువాత వచ్చిన పౌలుకు అర్థమైంది. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో మీరు బాప్తిసం ఇయ్యండి అని చెప్తున్న సమయంలో అక్కడ పౌలు గారు లేనే లేడు, అయినా ఆయనకు అర్థమైంది. దానికి డైరెక్ట్గా మనకు బైబిల్లో ఉన్నాయి లేఖనాలు, దాన్ని కూడా నమ్మట్లేదంటే వీడెంత గుడ్డోడో అర్థం కావట్లేదా? ఇలాంటి గుడ్డంతో మనం వాదించడమా? ఒక భౌతిక గుడ్డోడికి సూర్యుడిని నువ్వు ఎలా చూపించలేవో, రంగులను ఎలా చూపించలేవో, నేచర్ని ఎలా చూపించలేవో, దేన్ని నువ్వు చూపించలేవు నువ్వు వాడికి. ఎందుకంటే వాడు గుడ్డోడు. వాడు ఆత్మీయ గుడ్డి వాళ్ళకు కూడా అలాగనే ఉంటుంది. ఆ రోజు శాస్త్రులు పరిసయ్యులు గుడ్డివారని ప్రభు చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు లవొదికయ సంఘకాలములో మళ్ళీ ఇప్పుడు సంఘ శాఖలన్నీ సంస్థాగత సంఘాలన్నీ గుడ్డివైనాయని బైబిల్ చెప్తా ఉన్నది. ప్రకటన మూడో అధ్యాయంలో పద్నాలుగు వచనం నుండి ఇరవై రెండు వచనంలో క్లియర్గా ఉన్నది, నేడు లవొదికయ సంఘం గుడ్డిది అని. ఈ గుడ్డి వాళ్ళకు నువ్వు డైరెక్ట్ లేఖనం చూపించినా నమ్మరు. నేను ఇంకోటి అడుగుతా, దేవుడు ఒక్కడే అని వీళ్ళు నమ్మగలరా? వీళ్ళంటారు త్రిత్వం అంటారు. అసలు బైబిల్లో ఎక్కడుందా మాట? నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పగలరా వీళ్ళు? బైబిల్లో చూపించు బ్రదర్ అంటే నేను బైబిల్ బైబిల్ అంటాను, అదే బైబిల్లో చూపించు, అదే బైబిల్లో నువ్వు తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ నామంలో బాప్తిసం ఇచ్చినట్టు చూపించు, నువ్వు చూపించు. బైబిల్ అంటానుగా, ఏది ఎక్కడుందో చూపించు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఎవరిచ్చిందో చూపించు, ఎక్కడుందో చూపించు. నేను చూపిస్తాను నీకు బైబిల్ అంతట్లా యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం అని నేను చూపిస్తున్నాను. దేవుడు ఒక్కడే అని, నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని చెప్పిన యెహోవా దేవుడే, ఆది అందున్న ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య వచ్చాడని చూపిస్తాను నేను. దేవుడు ఒక్కడే అనే రిఫరెన్స్లు చూపించడానికి, అంటే పాత నిబంధనలో యెహోవాయే, కొత్త నిబంధనలో యేసుక్రీస్తుని చూపించడానికి మన దగ్గర వంద రిఫరెన్స్లు ఉన్నాయి. వాడి దగ్గర ఏమున్నాయి? దేవుడు ముగ్గురు అని చెప్పడానికి ఎక్కడుంది దేవుడు ముగ్గురు అనే మాట? దేవుడు ఒక్కడే అనే మాట నేను చూపిస్తా, నేను బైబిల్లో చూపిస్తాను దేవుడు ఒక్కడే అని. నమ్మవా?